నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. వాజేడు, వెంకటాపురం మండలాలలో కాపేడ్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మారుమూల గ్రామాలకు చెందిన నిరుపేదలకు నిత్యావసర వస్తువుల పంపిణీ. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని కాపేడ్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో వెంకటాపురం మరియు వాజేడు మండలాల్లోని అనాథ, పేద కుటుంబాలకు ఒక నెలకు సరిపడా నిత్యావసర సరుకులను పంపిణీ చేయడం జరిగింది. రైస్ బ్యాగ్, ఆయిల్, పసుపు, కొబ్బరి నూనె, కందిపప్పు, గోధుమ పిండి, ఉప్పు, దుప్పట్లు, పిల్లలకు ప్రోటీన్ పౌడర్, మెడికల్, కూరగాయలు మొదలైన నిత్యావసర వస్తువులను మూడు వందల యాభైకి పైన కుటుంబాలకు పంపిణీ చేయడం జరిగిందని కాఫెడ్ డైరెక్టర్ బ్రదర్ లూర్ద్ రాజు అన్నారు. మాట్లాడుతూ గత ఇరవై ఏళ్లుగా కాపేడ్ స్వచ్ఛంద సేవా సంస్థ వెంకటాపురం మరియు వాజేడు మండలాల అభివృద్ధికై మహిళా సంఘాలు, చిల్డ్రన్ పార్లమెంట్, యూత్ అండ్ రైతు సంఘాలు, డ్రాప్ అవుట్ చిల్డ్రన్కి విద్య, పేద ప్రజలకు నిత్యావసర వస్తువులు ఇస్తున్నారు. గ్రామాలలో మెడికల్ క్యాంపులు, చైల్డ్ రైట్స్, ట్రైబల్ రైట్స్ పై అవగాహన వంటి ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ వస్తుందని మరియు ఇకపై తమ సేవలను ఇతర మండలాలకు కూడా విస్తరిస్తోందని బ్రదర్ లూర్ద్ రాజ్ చెప్పారు. రాబోయే నూతన సంవత్సరం ఈ ప్రాంత ప్రజల అందరికీ సంతోషాన్ని నింపాలని కోరారు. వారి యొక్క సేవా కార్యక్రమాలలో వారికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి తాము రుణపడి ఉంటామని చెప్పారు. ఈ కార్యక్రమంలో చిడెం శివ, చిడెం రవి, మన్యం సునీల్, పర్సికా సతీష్, కోఆర్డినేటర్ హనుమంతు, కామేష్ మరియు యానిమేటర్స్ తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై ములుగు జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
సమ్మయ్య, పునః సమ్మయ్య వచ్చినమ్మా, పునః సమ్మయ్య.
రెండు దుప్పట్లు,
ఉమ్,
నూనె ప్యాకెటు,
ఉమ్,
అవి బంగాళదుంప కేజీ, టమాటా కేజీ, వంకాయలు కేజీ.
ఉమ్, ఉమ్. ఇవన్నీ ఇట్లా ఓకే. ఇవన్నీ కూడా ఎవరు ఇస్తారు మీకు?
ఇది సంస్థ, ఇది కాపేడు సంస్థ
ఉమ్. వాళ్ళు ఇచ్చారా?
వాళ్ళే ఇచ్చారు.
ఇట్లా ఎప్పుడు ఇస్తూనే ఉంటారా?
సంవత్సరానికి ఒకసారి.
ఇస్తాం. దీనికి మీరు సంతోషంగా ఫీల్ అవుతున్నారా? సంతోషంగా ఫీల్ అవుతున్నారు దీనికి?
మరి సంతోషమే కదండి, వృధాగా ఇస్తారంటే సంతోషమే కదా.
ఉమ్, ఉమ్,
ఏదో నాలుగు రోజులు తిని జీవిస్తారని అది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సంతోషం మాకు.
ఉమ్. ఎవరిచ్చారమ్మా?
సమస్త.
ఆ సంస్థ వాళ్ళు ఇచ్చారా? ఓకే. ఆ, ఏ- వాళ్ళు అంటే మీకు ఎట్లా సంతోషంగా ఫీల్ అవుతున్నారు మీరు?
సొంతంగా ఫీల్ అవుతాం.
అంతేనమ్మా? సరే.
గత ఇరవై సంవత్సరాల నుంచి మా యొక్క కాఫేడ్ స్వచ్ఛంద సంస్థ ములుగు జిల్లాలోని వెంకటాపురం, వాజేడు మండలాల్లో పనిచేస్తూ ఉంది. ఈ యొక్క మండలాల్లో నూట ముప్పై విలేజ్లో మా యొక్క కాఫేడ్ సంస్థ పనిచేస్తూ ఉంది. ముఖ్యంగా ట్రైబల్స్ యొక్క ఉమెన్స్ కోసం, చిల్డ్రన్స్ కోసము, ముసలి వాళ్ళ కోసము, అదేవిధంగా వాళ్ళ హక్కుల కోసం పనిచేస్తూ ఉంది. గవర్నమెంట్ పథకాల గురించి మరియు వాళ్ళకి రావాల్సిన సదుపాయాలు వాళ్ళకి రాకపోతే కనుక ఏ యొక్క అధికారులను సంప్రదించాలి, వారు ఏ విధంగా సంప్రదిస్తే వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయని చెప్పేసి వారికి అవగాహన కల్పించి వారిని తీసుకెళ్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ యొక్క రెండు సంవత్సరాలు చూస్తే కనుక ఈ యొక్క ఏరియాల్లో వర్షాలు ఎక్కువైపోయి వరదలు ఎక్కువ వస్తూ ఉన్నాయి. ఈ వరదల వలన వీటి యొక్క ప్రభావం చూసినటువంటి కాఫేడ్ సంస్థ ఈ యొక్క వరద వలన బాధపడినటువంటి కుటుంబాలను గుర్తించి వారికి సహాయం చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. ఈ విధంగా మేము గత సంవత్సరంలో కూడా కొన్ని కార్యక్రమాలు చేశాము. ఈ సంవత్సరంలోనే ముఖ్యంగా మేము దాదాపు వెయ్యి మందికి, వెయ్యి కుటుంబాలకు మేము ఈ యొక్క సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఈరోజు ముఖ్యంగా మూడు వందలకు పైన కుటుంబాలకి అదే మరో మారుమూల ఉన్న ప్రాంతాల్లో ఉన్న వారికి తీసుకుని వచ్చి ఇక్కడికి వారికి ఒక నెలకు కావాల్సినటువంటి సరుకులు కానీ కూరగాయలు కానీ అందిస్తూ ఉన్నాము. ఈ యొక్క అవకాశాన్ని మాకు కల్పించినటువంటి ఈ యొక్క రెండు మండలాలకు కానీ అదేవిధంగా ఇక్కడ వచ్చిన పెద్దలకు కూడా మా యొక్క ధన్యవాదాలు. Thank you.
ఈరోజు వెంకటాపురం మండల కేంద్రంలోని గత ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి క్యాఫెడ్ స్వచ్ఛంద సంస్థ వారు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో గోదావరి వరదలు విలయతాండం చేయడం వలన నష్టపోయిన కుటుంబాలకు మూడు వందల పైచిలుకు కుటుంబాలకు సహాయం చేస్తామని చెప్పడంతో గెస్ట్గా మమ్మల్ని ఆహ్వానించడంతో మేము రావడం జరిగింది. మరి ఈ గత ఇరవై సంవత్సరాలుగా క్యాఫెడ్ స్వచ్ఛంద సంస్థ వారు ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు పేద ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మరి వీరితో మాకు మంచి స్నేహభావం ఉంది. ప్రతిసారి కూడా వీరు చేస్తున్న కార్యక్రమాల్లో మేము కూడా ఇన్వాల్వ్ అయ్యి మోటివేషన్ చేస్తూ ఉంటాము. మరి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో గత కొద్ది నెలల క్రితం మీరు చూసే ఉంటారు, గోదావరి పరివాహక ప్రాంతం మంది ఉండడం వలన ఇక్కడ మారుమూల గ్రామాలలో గోదావరి వరదలు విలయతాండం చేయడం జరిగింది. దాంతో కొన్ని ఇల్లులు కూడా కూలిపోవడం జరిగింది. మరి వారి యొక్క సామాగ్రి అంతా కూడా ఇళ్ళలోకి నీరు రావడంతో పాడుకోవడం జరిగింది. మరి అంత దయనీయ పరిస్థితిని చూసినటువంటి క్యాఫెడ్ స్వచ్ఛంద సంస్థ వారు మరి దాన్ని వీరికి సంబంధించినటువంటి జర్మనీలో ఉన్నటువంటి వ్యక్తుల దగ్గరికి తీసుకెళ్లడం జరిగింది. దానికి వారు కూడా సానుకూలంగా స్పందించి, అయ్యో ఇంత మారుమూల ప్రాంతాలలో గిరిజన కుటుంబాలు చాలా నష్టపోయాయి, కాబట్టి వీరికి ఏదైనా ఆర్థిక సహాయం చేద్దామన్న ఉద్దేశంతో వారు మంచి మనసుతో ముందుకు వచ్చి త్రూ ప్రాపర్ ఛానల్ ఈ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఈ రోజున మూడు వందల కుటుంబాలకు ఈ సరుకులు, నెలకు సరిపడేటువంటి సరుకులను అందించడానికి ముందుకొచ్చారు. మరి వారికి ఈ మా రెండు మండలాల ప్రజానికం తరపున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరి ఈ సేవా స్వచ్ఛంద సంస్థ వారు ఈ విధంగా మరిన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తారు. వారికి మా అందరి సహకారం కూడా ఎల్లవేళలా ఉంటుందని మీకు ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. Thank you.